నిర్మల్ జిల్లా కడెం, దస్తురాబాద్, జన్నారం మండల రైతులు మరియు BRS పార్టీ నాయకులతో కలిసి BRS పార్టీ ఖానాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూక్యా జాన్సన్ నాయక్ కడెం ప్రాజెక్టును సందర్శించారు. అనంతరం యాసంగి పంటకు నీటిని విడుదల చేయాలని రైతులతో కలిసి ప్రాజెక్టు అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా భూక్యా జాన్సన్ నాయక్ మాట్లాడుతూ కడెం ప్రాజెక్టు నుంచి కడెం, దస్తురాబాద్, జన్నారం మండలాల రైతులకు యాసంగి పంట కోసం గతంలో ప్రతి సంవత్సరం నవంబర్ నెల ఆఖరి వరకు యాసంగి పంటకు నీటి విడుదలపై స్పష్టమైన తేదీని ముందే ప్రకటించి నీటిని విడుదల చేసేవారని, కానీ ఈ సంవత్సరం డిసెంబర్ నెల దాటుతున్నా ఇప్పటి వరకు ఎలాంటి ముందస్తు సమావేశం నిర్వహించకపోగా నీటి విడుదలపై ఎలాంటి తేదీని ప్రకటించలేదని అన్నారు. దీనివల్ల ఈ మూడు మండలాల రైతులు నీటి విడుదలపై అయోమయానికి గురవుతున్నారని తెలిపారు. మూడు మండలాల రైతాంగ శ్రేయస్సు కోసం యాసంగి పంట నీటి విడుదలపై స్పష్టమైన తేదీని అధికారులు ప్రకటించి నీటిని విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కడెం, దస్తురాబాద్, జన్నారం మండలాల రైతులతో పాటు BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అధికారులతో మాట్లాడితే ఆరు టీఎంసీల నీళ్లున్నాయి, ఇంకో టీఎంసీ నీళ్లు ఎస్ఆర్ఎస్పీ నుంచి రావాలని చెప్తూ అడుగుతున్నారు. అయితే నాలుగు టీఎంసీలు ఉంటే చివరి ఆయకట్టు వరకు నీళ్లు సరిపోతాయి ఏసంగి పంటకు. ఇవాళ డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు. పోయిన సంవత్సరం అయితే నవంబరు చివరి వారంలోనే ఖచ్చితమైన ప్రకటన, షెడ్యూలు విడుదల చేశారు అధికారులు. ఈసారి విడుదల ప్రకటన రాకపోయేసరికి ఈ మూడు మండలాల రైతులు ఆందోళనలు ఉన్నారు. నారేసుకున్నాం, మరి ఎన్ని తడులు ఇస్తారు, ఎన్ని ఎప్పుడెప్పుడు ఇస్తారు అనేది ఒక ఖచ్చితమైన ప్రకటన లేక అయోమయంలో ఉన్నారు. కాబట్టి ఇవాళ ఈ మూడు మండలాల రైతులము మరియు BRS పార్టీ నాయకులమందరం కలిసి ఇవాళ ఈ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం. ఆ ఈ గారికి మేము ఒకటే కోరడం ఏంటంటే, రైతులు అయోమయంలో ఉన్నారు, ఖచ్చితంగా మీరు ఒక షెడ్యూల్ విడుదల చేసి ప్రకటన చేస్తే నారు ఇప్పుడే మొలకలు వస్తున్నాయి, మరి మేము వరి వేయాలనా వద్దా, నా ఉంచాలనా వద్దా నారని కూడా రైతులు ఆలోచనలు ఉన్నారు. ఈ ప్రకటనతోటి వాళ్ళు ముందు చివరిగా చివరి వారంలో ఇస్తే ఏంటంటే మళ్ళీ వర్షాలు పడతాయి, మళ్ళా కోతలకు కూడా ఇబ్బంది అవుతుంది. అందుకనే ఇప్పుడే ఈ మీరు ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజులల్లో మీరు ప్రకటన చేసి ఒక షెడ్యూల్ విడుదల చేస్తే ఆ రైతులకు ఒక ఖచ్చితమైన వాళ్లకు ఒక ఏంది మాకు అందుతాయా నీళ్ళు అందుతాయా లేదా మొత్తం చివరి వరకు కోతల వరకు అని చెప్పి ఇవాళ అందరం మూడు మండలాల రైతులు మరియు మా పార్టీ నాయకులు వచ్చి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అలాగే నాయకు మన అధికారులతో మాట్లాడితే ఇంకో టీఎంసీ కావాలన్నారు. మేము ఎస్సీ గారికి కూడా మేము BRS పార్టీ ఖానాపూర్ నియోజకవర్గం తరఫున మేము సార్కి కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఒక టీఎంసీ ఉంటే ఖచ్చితంగా అన్ని సరిపోతాయి. ఇప్పుడు ఈ డెడ్ స్టోరేజ్ టూ టీఎంసీలు కాబట్టి అధికారులు ఏం చెప్తున్నారు అంటే తొందరగా విడుదల చేస్తే నీళ్లు అందరికీ మన సరైన పద్ధతిలో నీళ్లు అందితే మనకు కరెక్టుగా పంటకు కూడా నీళ్లు అందుతాయి. అందుకనే ఇవాళ మేము అధికారులను ఒకటే కోరడం జరుగుతున్నది. ఇప్పుడు మేము ఏఈ గారి దగ్గరికి ఈ ఉంటే ఈ, ఎవరుంటే అధికారులకు మేము మా పార్టీ తరఫున, మా రైతులు ఖానాపూర్ రైతుల తరఫున, మూడు మండలాల రైతుల తర్వాత మేము వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.